శ్రీమాత్రే నమః. అందరి ఛానల్స్లో చెప్పినట్టు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టిక్ చేయమని ఏమీ చెప్పడం లేదు, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి కదా, ప్రజెంట్ కార్తీక మాసం నడుస్తుంది. అందువల్ల అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఖచ్చితంగా కార్తీక మాసంలో సోమవారాలు కానీ పౌర్ణమి రోజు కానీ వెలిగిస్తూ ఉంటారు. వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి, నేను కాదని చెప్పను. దానికోసం అని చెప్పి ఇలా రెడీమేడ్గా దొరికే వాటిని తీసుకువెళ్ళి వెలిగిస్తున్నారు. లాస్ట్ మండే రోజు వెళ్తే టెంపుల్లో సగానికి సగం మంది ఇవే వెలిగిస్తున్నారు. ఇలా వెలిగించడం వల్ల మనకొచ్చే ఉపయోగం లేదండి, మనం తెలియకుండానే పాపం కూడా మూట కట్టుకుంటున్నాము. వీటికి బదులుగా మన ఇంట్లోనే వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని చెప్పి ప్యాకెట్స్ అమ్ముతారు. ఆ ప్యాకెట్స్ తెచ్చైనా సరే నూనెలో కానీ నెయ్యిలో కానీ నానపెట్టుకొనైనా వెలిగించుకోవచ్చు. లేదు అంటే టెంపుల్ బయట కొంచెం పెద్దవాళ్ళు ఒక టేబుల్ వేసుకొని వాళ్ళే నానపెట్టి అమ్ముతూ ఉంటారండి. వాళ్ళ దగ్గరైనా కొనుక్కోవచ్చు. వాళ్ళ దగ్గర ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలే ఉంటుంది. ఒక్క మూడు వందల అరవై ఐదు ఒత్తుల ప్యాకెట్ అంటే కుందుతో సహా కలిపి వాళ్ళు అంతకు అమ్ముతారు. మన లేదు మనం మన చేతులతోనే చేసుకోవచ్చు అనుకుంటే ఒత్తులైనా చేసుకొని చేసుకోవచ్చు. లేదంటే ఒత్తులు బయట కొనుక్కొచ్చుకొని ఇలా నైటే నానబెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వెలిగించుకునేటప్పుడు మీకు టైం తక్కువ అవుతుంది, అలాగే వెంటనే కూడా వెలుగుతాయండి. నేను ఇక్కడ ఏం పెద్ద పెద్ద ఐటమ్స్ ఏం యూజ్ చేయటం లేదండి. నువ్వుల నూనె వేస్తున్నాను, కొంచెం ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. ఇవి మీకు దగ్గరలో ఉన్న గానుగు దగ్గరైనా దొరుకుతాయి, లేదంటే పూజా స్టోర్లో అయినా ఈజీగా దొరుకుతాయి. వీటిల్ని ఎందుకు వినియోగించమని చెప్తున్నానంటే ఇక్కడ బ్రాండ్ గురించి చెప్పట్లేదు నేను. మనం పూజలో ఏదైతే దోషంగా పరిగణిస్తామో అలాంటి పదార్థాలు ఈ రెడీమేడ్ వాటిల్లో యూజ్ చేస్తున్నారు కాబట్టి వాటిల్ని వినియోగించొద్దని చెప్తున్నాను. అందులో మెయిన్గా ఏంటి అంటే మనం ఆవు నెయ్యి అని చెప్తున్నారు. ఆవు నెయ్యి టెక్చర్ అనేది ఎప్పుడు అలా ఉండదండి. మనకి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఉష్ణోగ్రతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా వేడిగానే ఉంటుంది తప్ప చల్లగా ఎక్కువ మైనస్ డిగ్రీస్లో అయితే ఉండవు. మైనస్ డిగ్రీస్లో ఉన్నప్పుడు మాత్రమే గడ్డకట్టుకుంటుందండి. ఇక్కడ మీరు చూస్తే ఆవు నెయ్యి రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు నూనె ఎలా ఉంటుందో దానికి కొంచెం గట్టిగా ఉంది అంతే. అంతే తప్ప ఈ రెడీమేడ్ వాటిల్లో యూజ్ చేసినట్టు మరీ రాడ్ లాగా గట్టిగా అయితే లేదు. ఇక్కడ మీరు చూస్తే చాలా బలవంతంగా నేను దాన్ని తీస్తే తప్ప అది రావడం లేదు. ఇలా గడ్డకట్టుకొని ఉండడానికి వాళ్ళు యూజ్ చేసేది ఏంటి అంటే మైనం, కొవ్వొత్తండి. కొవ్వొత్తిని కూడా కలిపి కరగబెట్టి దీంట్లో పెడుతున్నారు. కొవ్వొత్తి, కొవ్వొత్తి అన్న పదంలోనే ఉంది కొవ్వుతో తయారు చేసిందని చెప్పి. ఏదైనా జీవరాశుల నుంచి వాటి కొవ్వు నుంచి తయారు చేసిందనమాట. చనిపోయిన తర్వాత ఆ కొవ్వుతో తయారు చేసిన దాన్ని మనం దేవుడి దగ్గర వెలిగించి, నేను నీకు పూజ చేసేసాను, నాకు నువ్వేదో ఒక మంచి చేసేసే అన్నట్టు అంటే అయిపోదండి. అందుకని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాను, ఇలాంటివి యూజ్ చేయొద్దు. మీకు ఖచ్చితంగా సమయం లేదు అనుకుంటే కనుక గుడి బయటే రెడీమేడ్గా అప్పుడప్పుడు నువ్వుల నూనెలో నానబెట్టి ఒక్క ప్రమిదలో పెట్టి ఇస్తారు. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి థర్టీ రూపీసే ఛార్జ్ చేస్తారు. పెద్దవాళ్ళు కూర్చుంటారండి అక్కడ, వాళ్ళ దగ్గరకైనా తీసుకోండి, వాళ్ళకైనా కాస్త ఉపాధి కలుగుతుంది. అంతేకాని రెడీమేడ్ యూజ్ చేసి మీకు తెలియకుండానే మీరు వేరే పాపంలో అయితే మూట కట్టుకోకండి. ఇలా తయారు చేయడానికి ఇంకొక జీవరాశిని వాళ్ళు చంపడానికైనా ట్రై చేస్తారు. అలా అని చెప్పి ఇది చెడు వాసన వస్తుందని నేను చెప్పట్లేదండి. వాళ్ళు కొంచెం ఫ్రేగ్రెన్స్ వచ్చే ఎసెన్షియల్స్ కలుపుతున్నట్టున్నారు, కొంచెం మంచి వాసన వస్తుంది. కానీ ఆవు నెయ్యితో వెలిగించినంత ఉత్తమం ఇంకొకటి ఉండదు. మీకు దగ్గరలో ఉన్న పూజ స్టోర్స్లో ఆవు నెయ్యి దొరికితే తీసుకోండి. ఇంకా స్వచ్ఛమైంది కావాలనుకుంటే గానుగు దగ్గరకు కానీ గోశాలకు కానీ వెళ్ళి తీసుకోండి. అక్కడైతే మీకు ఇంకా ప్యూర్ది దొరుకుతుంది. వాళ్ళ మీద కూడా నమ్మకం లేదనుకుంటే గోవు నుంచి వచ్చిన పాలతో మీరే ఇంట్లో నెయ్యి తయారు చేసుకొని స్వామివారికి వెలిగించుకొని మీ పూజ అయితే పూర్తి చేసుకోండి. ఇలా నానబెట్టుకున్న ఒత్తులు జస్ట్ ఒక్క కర్పూరం పెట్టి వెలిగిస్తే వితిన్ సెకండ్స్లోనే చాలా చక్కగా వెలుగుతాయండి, అసలు ఇబ్బందే కలగదు. ప్రమిద ఒక ఐదు రూపాయలు ఉంటుంది, ఒత్తుల ప్యాకెట్ ఒక పది రూపాయలు ఉంటుంది, ఆవు నెయ్యో నువ్వుల నూనె దానికి ఒక పది రూపాయలు వేసుకున్నా ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలు మనం ఇంట్లో తయారు చేసుకున్నా కూడా అంతే అవుతుందండి. ఒక్క పది నిమిషాలు దీనికోసం కేటాయించుకుంటే స్వామివారి అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. అంతేకాని ఈజీగా అయిపోవాలని చెప్పి ఇలాంటి దారులు అయితే తీసుకోబాకండి. రెడీమేడ్వి కాకుండా నెక్స్ట్ టైం నుంచి మీరే ఇంట్లో తయారు చేసుకొని కానీ, లేదంటే అక్కడ పెద్దవాళ్ళ దగ్గర తీసుకొని కానీ వెలిగించుకోండి. స్వామి కృపకు పాత్రులు కండి. ఫస్ట్ టైం పూజ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఇది చూడండి, ఏమేమి కావాలనేది క్లియర్గా చూపిస్తున్నాను. ఒత్తులు, ప్రమిద, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ, వీటితో పాటు ఒక కర్పూరం బిళ్ళ వాటి మీద పెట్టి వెలిగిస్తే ఖచ్చితంగా చాలా చక్కగా పూర్తిగా వెలుగుతాయి. నేను ఒక షార్ట్ పెడతాను చూడండి ఎంత చక్కగా వెలిగాయి అన్నది. ఈసారి నుంచి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః.